హాయ్ అందరికీ, welcome back to my channel UmaLakshminarayanavlogs. And open చేయగానే ఇల్లు చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? సో రీసెంట్గా నేను చెన్నై వచ్చాను అని మీకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఎందుకు వచ్చాను అనుకుంటాను, మా అన్న వాళ్ళ గృహప్రవేశం ఉంది. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఇల్లే అదనమాట. కాకపోతే నేను 2 టైమ్స్ ఈ సేమ్ ఇల్లుని రికార్డ్ చేశాను. అంటే బిఫోర్ పూజ, ఆఫ్టర్ పూజ, అంటే తెల్లారితే గృహప్రవేశం అనంగా ముందు రోజు అయితే ఇది తీసాను. ఇప్పుడు కనిపిస్తుంది ముందు తీసిన వీడియో. తర్వాత మెయిన్ అయితే పట్టు చీరలో కనిపిస్తున్న వీడియో ఆ పూజ జరుగుతున్నప్పుడు తీసుకున్న వీడియో అనమాట. సో నేను నాకు ముగ్గురు అన్నలు, మా పెద్దన్న వాళ్ళ గృహప్రవేశం ఇది. ముగ్గురు అన్నల ముద్దుల చెల్లెల్ని నేను. సో ఏంటంటే గృహప్రవేశానికి నాకు అని వెళ్ళొచ్చాను కదా ఇక్కడికి. సో నేను ముందే అప్లోడ్ చేస్తే ఇంకా థ్రిల్ ఉండదు, బంధువులందరూ చూసేస్తారు అన్నట్లు నేను ముందు తీసింది అలాగే ఉంచాను, ఆఫ్టర్ తీసింది రెండు కలిపి ఒకసారి చేశాను అనమాట. సో కింద హౌస్ ఎలా కట్టించుకున్నారో అనేది పూర్తిగా ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. అండ్ మేము రెంటల్ హౌస్లో ఉండి ఒకరి కింద చాలా ఇబ్బందులు పడుతూ ఎంతో కష్టపడుతూ రెంట్లు కట్టుకున్న స్టేజ్ నుండి ఈవెన్ మేము మా అమ్మకి నలుగురు పిల్లలం, అంటే మా అన్న వాళ్ళు ముగ్గురు, నేను ఒక్కదాన్ని, మేము నలుగురం, మా అమ్మ మా నాన్న. మేము ఎంతో కష్టపడి మంచాల కింద పడుకొని స్థలం లేక చాలా ఇబ్బంది పడి చాలా కష్టపడ్డ రోజుల నుండి ఈ స్టేజ్కి రాగలిగారు మా అన్న వాళ్ళు. సో ఆ వెంకటేశ్వర స్వామి దయ, మా అమ్మ నాన్న చేసుకున్న పుణ్యం అండ్ మా అన్న కష్టార్జితంతో కట్టుకున్న ఈ ఇల్లు.
మన పక్కన ఫ్లాట్ అది.
సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా అన్నని మా వదినని ఇద్దరు ఈ కొత్త ఇంట్లోకి వెళ్తున్నారు కాబట్టి మీ బ్లెస్సింగ్స్ని షేర్ చేయండి. అండ్ ఈ ఇల్లు అయితే పూర్తిగా చూసి నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుంది. మధ్య మధ్యలో నేను కనిపిస్తాను. అండ్ మా ముగ్గురు వదినలు, మా అమ్మ, మా అన్నలు అందరూ కనిపిస్తారు ఈ వీడియోలో. కానీ నేను స్పెసిఫిక్గా వీళ్ళు వీళ్ళని చెప్పలేను, ఎందుకంటే వీడియోని నేను మాటలు తగ్గించి వీడియో వెళ్తున్న ఫ్లోలో వెళ్ళనిస్తాను.
తీ.
అండ్ ఇది పై ఫ్లోర్, ఇందాక చూసింది కింద ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట.
అన్న రావచ్చా?
కింద మొత్తం కూడా వుడ్ వర్క్ చేయించారు మొత్తము.
నిద్రపోతుండ్రా.
అండ్ పైన అయితే చేయలేదు, కింద వాళ్ళు ఉండటానికి చేయించారు, ప్రస్తుతానికైతే పైన చేయించలేదు, ఫ్యూచర్లో చేయిస్తారు. సో ఇదనమాట హాలు. సో మొత్తం చూసుంటారు, మీకే అర్థమై ఉంటుంది. సో పెద్దలు అంటారు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. సో చాలా కష్టము. దేవుడు మా అమ్మ నాన్న అన్న అలాగే మా అన్న ముగ్గురిని, మా అన్న వాళ్ళ ముగ్గురిని కూడా ఎప్పుడు ఇలానే చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆడపిల్ల కోరుకుంటే జరుగుతుంది అని అంటారు కదా.
ఈయన
సో అందుకని నేనైతే నిజంగానే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా అన్న ఇల్లు కట్టించుకున్నందుకు నిజంగా నాది అన్న ఫీల్, అంటే నాది, నా వస్తువు నేను కట్టించుకున్నంత ఎలా అంటే ఎంత హ్యాపీగా ఉంటానో అంత హ్యాపీగా ఉన్నాను అనమాట. ఆ రోజు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఇల్లు చూసి. ఇది ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ టేస్ట్కి తగ్గట్లు చాలా బాగా కట్టించుకున్నారు. అండ్ పైకి అయితే వెళ్తున్నాము ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ అంటే సెకండ్ ఫ్లోర్కి. టెర్రస్ ఇది. ఇది మొత్తం ఇలా వైట్ టైల్స్ వేసుకున్నారు, ఎందుకంటే హీట్ లాక్కుండా మంచిగా ఎండకు కూడా తట్టుకునేటట్లు. అండ్ చుట్టూ ప్లేస్ చూసినట్లయితే సీనరీ ఎక్సలెంట్ ఉంటుంది. పచ్చని పొలాల మధ్య ఈ ఇళ్ళన్నీ ఉంటాయి. అంటే ఇంకా డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. ఫస్ట్లో ఇది అన్న వాళ్ళది, అక్కడ దగ్గరలో అమ్మ వాళ్ళు అన్న వాళ్ళు కలిసి ఉన్న ఇల్లు కూడా ఉంది. అది వచ్చినప్పుడు ఇన్ని ఇల్లు లేకపోతుండే, ఇప్పుడు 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 డెవలప్ అయ్యి చాలా ఇల్లు చుట్టూ అన్ని బిల్డింగ్సే వచ్చేసాయి అనమాట. సో నేను ఫైనల్గా టెర్రస్ మీద మీకు చుట్టూ ఉన్న ప్లేస్ చూపిస్తున్నాను. సో ప్రతి వీడియోలో కూడా నేను తక్కువ కనిపిస్తున్నాను అని అంటున్న వాళ్ళకి రిపీట్ చేస్తున్నాను, వీడియో తీసేది నేనే కాబట్టి నేను కనిపించను. సో ఏదో ఒక చోట నేను కనిపించాలని జస్ట్ సెల్ఫీ వీడియో లాగా తీసి చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ నుండి నేను మాటలు తగ్గించేసి మీకే వీడియోని వదిలేస్తున్నాను. పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. And me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ UmaLakshminarayana vlog subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ కొత్త ఇంట్లోకి వెళ్తున్న మా అన్న వదిన ఇద్దరిని ఆశీర్వదించి ఇలాంటి మంచిగా వాళ్ళ జీవితం బాగా ఉండాలని బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేయండి మరి.
రేపు రెడీ అయినా తెలుసుకుంటా పర్సనల్గా. రింగ్ ఇప్పుడు ఫోన్ చేస్తాను.
అండ్ ఆఫ్టర్ పూజ తర్వాత ఉన్న వీడియోస్లో నాకు కొంచెం అల్లరి కొంచెం ఎక్కువైంది అనిపించింది. వీడియోస్లో కొంచెం సరదా సరదాగా వీడియో అయితే తీశాను, కొంచెం ఓవర్ అనుకోకుండా అడ్జస్ట్ అయిపోయింది మరి. అండ్ చూసేయండి ఇంకా పూర్తిగా, అండ్ బ్లెస్సింగ్స్ తప్పకుండా ఇచ్చేయండి అండ్ సపోర్ట్ చేయండి UmaLakshminarayana vlogs.
ఇది వుడ్డా టైల్స్ అక్క?
Please do subscribe and follow my channel. Thank you. And ఇది రేపు నైట్ అనమాట, తెల్లారితే పూజనంగా ఆ ముగ్గు వేసింది నేనే, ఆ కళాఖండ మంది. సో నైట్ ఇది మిడ్ నైట్ తర్వాత అనమాట, ఇంకా తెల్లారితే పూజనంగా.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధన్యాయ నమః, హరికృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అచ్యుతాయ నమః, నారసింహాయ నమః, కృష్ణాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం జానకీ వల్లభం పరమదండ బ్రహ్మయోగం తద్భ్యం ఆర్తకళ్యాణ చంద్రాంద్రుణం పశుప్రదాత్మ సాంద్రిని పద్మపదాత్మ ఆర్తకళ్యాణ కలశం కలశం విఘ్ని చంద్ర ఆచనం సమర్పయామి. గంధ సమర్పయం హృదయ చంద్ర పరమగంధక్ష వృద్ధోపదాత్మ సాంద్రి పౌత్రదాత్మ యోగం ఏ కలశోత్ర ఏ విష్ణు చంద్ర ద్రుణ్యం పశుప్రదాత్మ సాంద్రిని ఏ పద్మోపదాత్మ ఆర్తకళ్యాణ చంద్ర ఓం గణపతే మహా ఇతిష్టి కళ్యాణ బ్రహ్మతి యజ్ఞదాత్మ సాంద్రిని ఏ పద్మగణోపదాత్మ ఆర్తకళ్యాణ కలశం ఏ విఘ్ని చంద్ర ద్రుణ్యం పశుపతిదాత్మ సాంద్రిని పద్మపదాత్మ ఆర్త కళ్యాణ చంద్ర ద్రుణ్యం ఓం మహాగణపతి చేత విఘ్నోపదాత్మ చేత విఘ్నోపదాత్మ ఏ గోప గోపాల గోపిక చంద్ర ఆర్తం సమర్పయామి. గంధ సమర్పయామి. యజ్ఞ చంద్ర హరిత్వం బ్రహ్మ విఘ్నోపదాత్మ శాంతికళ్యాణ ఏ రసన్న చంద్ర ద్రుణ్యం ఓం ఓం గంగే ఓం గంగే ఓం గంగే స్వాహ.
చెప్పినప్పుడు
ఓం గోవిందాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఉపేంద్రేణ స్వాహ. ఓం జనార్దనేన పౌత్రోగ్రహం కర్పూరం కాలము కర్పూరం
పాలు కట్ చేసి పోయమంటారా?
పోయండి, పాలు పోసేయండి. పాలు పోసిన తర్వాత టైం ఇది హోమం చేసిన తర్వాత పాలు కట్ చేసుకుంది. పదోగ్రహం విఘ్నోపదార్థం హరికృతం బ్రాహ్మణం తక్షుం ఈ విఘ్నోపదార్థం శాంతక రుద్రే చంద్ర క్రోధినామ సముద్ర విఘ్నోపదార్థం శాంతకళ్యాణం కలశోగ్రహ ఈ విఘ్నోపదార్థం ఆర్తకళ్యాణ చంద్ర శ్రావణ శుక్లపక్షే అభంగధామ యోగం షష్ఠీ సామ్రాజ్య విఘ్నోపదార్థం శాంతకళ్యాణం కలశగంగాధరం ఈ విఘ్నోపదార్థం ఆర్తకళ్యాణ చంద్ర గోత్రధర్మం పాలన గోత్రేశం కులదయం కులదయం పదో ఈ విఘ్నోపదార్థం శాంతకళ్యాణ రామ రామ రమ ఏ రామ రామ రమే మనోరమి సహస్రనామ తంతుల్యం రామ నామ పరకం అభికళ్యం కళ్యాణ విఘ్నోపదార్థం శాంతకళ్యాణం పౌత్రధర్మ యోగం గదేతం ఈ విష్ణు చంద్రం శ్వేత పరమదండ విఘ్నోపదార్థం శాంతకళ్యాణ పౌత్రధర్మ యోగం ఏ పరమకళ్యాణ ఏ విఘ్నోప చంద్ర పరమం ఓం పదో ఈ విఘ్నోపదార్థం శాంతకళ్యాణ సర్వమంగళమంగళ్యే శివే సర్వాధికారిక శరణ్యే త్ర్యంబకే గౌరీ గుణామి ఉదయ యోగం పరమకళ్యాణ కైలాసంగ దేవి చంద్ర.
దిగు దిగు. మళ్ళీ నువ్వు రీల్స్ చేయాలేమో, దిగబ్బా.
అయిందా? మామూలుగా రా, బ్లైండ్గా పాలు అయిపోతారు అని. No more dialogues. ఎడిటింగ్లో పెట్టుకుందాం. కనపడాలి. బుజ్జిని కూడా తీసుకో, ఓనరమ్మ, ఇంటి ఓనరమ్మ. ఈడే బుజ్జి అది. హాయ్.
వీడియో.
హాయ్. వేరే అందరూ, అరే, ఇద్దరికి అందరూ కనిపించారు.
నేను పడుతున్నాను.
ఒక్క నిమిషం, హాయ్.
ముగ్గురు ఒకసారి చెప్పండి. ముగ్గురు ఒకసారి చెప్పాలా? ఒక్కొక్కరు ఒక్కొక్కసారి చెప్తే ఎట్టా?
అండ్ ఇక్కడ నుంచి కొంచెం నా అల్లరి భరించాలి, తప్పదు ఇంకా. అండ్ ఆడపిల్లగా పాలు పొంగిచ్చింది నేనే. అండ్ ఇంకా అమ్మ కోసం ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చెప్పాను కదా, సత్యనారాయణ వ్రతం కోసం దీపాలు కొన్నామని, అవి కూడా వ్రతంలో కనిపిస్తాయి చూడండి. అండ్ పాలు పొంగిచ్చిన పాత్రలు అన్నీ కూడా వెరీ స్పెషల్. వస్తువు వాల్యూ కాదండి, అది ఎంత అఫెక్షన్గా ఇచ్చామనేది ఉంటాయి కొన్ని కొన్ని.
కంటిన్యూలోనే ఉంది.
సో అలాంటివి ఈ వీడియోస్ అన్నీ కనిపిస్తే చూసేయండి.
ఇది గ్యారంటీ రీల్స్ ఏనమ్మా బుజ్జి. ఏమా మా ఉమా రీల్స్ చేయడానికి పెట్టేసి చేసేది.
టిఫిన్ తిని అప్పుడు మాకు టిఫిన్ పెట్టాలి.
అత్త నాకే
नहाएंगे।
आजा नहा के।
अभी थोड़ी यही नहाएंगे, थोड़ा सा यहाँ नाश्ता वास्ता करके फिर बाद में तैयार होंगे।
కొంచెం లేట్ అయిపోయింది. మ్యారేజ్ ఉంది మాకు 7 to 9 పెరంబూరులో. పోయేసి మళ్ళీ వస్తానమ్మా అన్నారు.
అచ్చనా?
నాకు పంపింది రాజశ్రీ. నీకు సన్ పడుతుందా?
సరే.
సార్ రాలేదు.
వస్తా ఉంటారు. సరే, పూజ కదా, సరే ఫస్ట్ అందరు ఇద్దరు స్నానం చేస్తారు, సరే వస్తారు, పూజ అయింది, వస్తాము.
సరే, దండం పెట్టుకోండి.
సరే.
సో వెనక పోయింది కదా, అక్కడ పాలు పొంగించింది నేనే. సో ఆడపిల్లే పాలు పొంగించాలంటారు కదా, సో అందువల్ల అనమాట.
ఉంది ఉంది, ఇదిగో ఇదే కదా.
అండ్ ఇక్కడ పూజ కనిపిస్తున్న సామాన్లన్నీ
అది నొక్కితే సేమ్ టైం ఫోటో వీడియో రెండు చేసి
ఓకే.
సత్యనారాయణ వ్రతం కోసం అరేంజ్ చేసినవి.
అన్నీ పాలు.
సో ఇవన్నమాట ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా.
సరే పూజ అన్నారే, సరే త్వరగా వస్తాము.
మేము మీకు వచ్చేకి లేట్ అయింది అక్క. అంటే 4 o'clock రాండ్రి, గోమాత పూజ చేసేదానికి 4:30 కరెక్ట్గా అవుతుంది. వీడికి వచ్చేదే కరెక్ట్గా 4:30 అయింది. అందుకని ఇంకా మళ్ళీ 9:30కు ముహూర్తం ఉందమ్మా, 9:30 నుంచి 12:30 దాకా ఆ లోపు స్టార్ట్ చేద్దాం మళ్ళీ
అది అంతదా ఎంత ఉంటేనో టైం. సరే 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 సరే.
పోయినా.
చాలా రెండు తీసినాక
పీవీసీ
నేను రావాలా?
లేదక్క, అన్నీ ఉదవరకే.
ఇది ఇది
అన్నీ అది కన్నాడి.
ఉండండి ఒకసారి ఇల్లు తిని.
ఇవన్నీ నేను క్యాప్చర్ చేశాను నేను.
అవునా?
ఇది పూజ అయినాక, అది బిఫోర్ పూజ, ఇది ఆఫ్టర్ పూజ.
అట్టయితే నువ్వు పడు, నువ్వు ఇదంతా చూపిస్తున్నట్టు.
యూట్యూబ్ నేను ఎంజాయ్ చేస్తున్నా. అదో ఫ్రెండ్స్, అది చూపించు. సూపర్. చలో పైకి వెళ్దాం. ఖాళీ వయసు ఇంతకి నువ్వు?
నేను అదిగో ఆ పెద్దమ్మ వాళ్ళని స్నానం చేద్దామని స్నానానికి తీసుకెళ్ళమని నాన్న.
ఇది మాత్రమే 6.5 లక్షలు.
ఇది మళ్ళీ కంటిన్యూ చేద్దాంలే.
ఓకేనా?
దా విజ్జు. మొత్తం మీద ఇది బాగా హైలైట్ అసలు.
లేదు కుదిరింది ప్లేస్ బాగా.
అదే బాగా మ్యాచ్. ఉండు మళ్ళీ.
కంగారు పడమా, అది ఏం కాదు.
నేను నువ్వు ఆన్ చేసి ఇచ్చావు అనుకున్నా. ఉండు ఉండు ఉండు.
కింద ఎట్లా అదే మళ్ళీ పైన అట్లే పెట్టేస్తున్నారు సేమ్.
సేమ్ పెట్టారక్క, కాకపోతే వుడ్ వర్క్ చేయించలేదు ఇక్కడ, అంతే. అక్కడ చేయించారు అంతే.
సరే రెంటలు ఎట్లా పెట్టుకుంటారేమో తెలియదు అనేసి అమ్మ చేసి ఉంటారు అనుకుంటా.
వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్స్ మనకు తెలియదక్క.
ఏదైనా చెప్పేసి చేస్తే బాగుంటామని చూసుకోవచ్చు మనం.
ఆ తర్వాత ఎడిట్ చేస్తాం.
రైస్ తీసిచ్చి.
సరే కింద ఉంటాను, అమ్మాయి వస్తాను ఇది వద్దని చెప్తాను.
లేట్ అవుతుందనా?
9:30కు పూజకు వస్తుందని రమ్మని చెప్పాను.
ఆ పంతులకి వేరే వెడ్డింగ్ ఉందంట, కమిట్మెంట్.
ఓ ఓకే ఓకే,
అది కంప్లీట్ చేసి వస్తాను, మెయిన్ గణపతి హోమము కంప్లీట్ చేసేసాను అని చెప్పి.
హోమం సరే సరే నేను చెప్తాను, అమ్మాయికి చెప్పేసి.
ఇది కూడా క్యాప్చర్ చేసా. ఆల్మోస్ట్ మొత్తం నేను ఎంప్టీ హౌస్ చేసి, ఎందుకు అవసరం లేదు. జీబీ ఎక్కువ తీసుకుంటుంది.
ఆహా, ఇది ఇట్లా చేస్తేనా?
14, 10 మినిట్స్కే 6 జీబీ తీసుకుంటుంది.
ఆహా.
అంత మనకు కష్టం. తీసా, నిన్న తీసా.
ఇంకా కిందే కదా మెయిన్.
వదినా, ఉమా అంటే ఆపేది. అబ్బే, అవును, ఈ చెట్టు కాదు వదినా, మన ఇంటికి ఎదురిల్లే సొంత ఇల్లు. అడుగు పైన ఆమె మళ్ళీ ఇంకో ఇల్లు కట్టుకుంటా. ఆమె ఒక్క పాపే, ఒక్క అమ్మాయి. ఆమె రెండు ఇల్లు
చేయించావా?
అవి చేయించిన వదినా.
ఇప్పుడు నువ్వు
కుట్టించా. అంటించచ్చా?
కొంతమంది అంటిస్తారు.
చాలు, thank you.
ఒక పోజి.
పోజ్ కాదు తల్లి, సీరియస్ చేసుకున్నా. తీసుకో. వెనక వడలు గొడవలు టిఫిన్లు అన్ని తీసుకో, నేను ఖాళీ నేను.
భలే రుద్దుతుంది కదా.
అట్ట కాదు, దగ్గర పోయి ఒక్కొక్కటి మూతలు తెరిచి.
అది ఉడికే మూత తీసేనా?
సరే, ఓకే.
నీ తీసిన.
ఫోను. ఇదిగో బాబాయ్కి ఇచ్చి.
ఇస్తాను.
నేను దీన్ని పిలిచి అనుకున్నావా?
చేస్తాలే. కాదులే మళ్ళీ.
కొద్దిగా పక్కన పెట్టు.
రామచంద్ర, ఇడ్లీ పెట్టు.
ఇడ్లీ బేసన్ எங்க இருக்கு?